సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము పురోహితులు రెండవ భాగము. షోడశ కర్మలు నా ఆరాధనములే. కర్మలను పెంచరాదు, అనగా ఉపచారములను మాటిమాటికి పునరావృత్తములను చేసి వైదిక కర్మలను దక్షిణ దేశములో పెంచినారు. కర్మలన్నీయును క్లుప్తముగా నుండవలెను. మంత్రములను చదువునప్పుడు చేయించుకొను వానికి ప్రతి మంత్రార్థము చెప్పి చేయించవలెను. అర్ధరహితమైన మంత్రపఠనము వ్యర్థమని నేను నొక్కి వక్కాణించుచున్నాను. కావున ఉపచారములను పునరావృతము చేయుట మాని ఆ సమయమును అర్ధ వివరణములో ఉపయోగించవలెను. ఒక ఉపచారము శ్రద్ధతో ఒకసారి చేసిన చాలును. అదక్షిణ మహాయజ్ఞములో దక్షిణ లేని వైదిక కర్మ వ్యర్థమగును. కానీ దక్షిణ యథాశక్తి ఉండవలెను. శక్తికి తగిన దక్షిణ ఉండవలెను. కానీ శక్తికి తగ్గిన దక్షిణ చేసిన కర్మనంతయును బూడిద పాలు చేయును. శక్తికి మించిన దక్షిణను దరిద్రుడి నుండి ఆశించరాదు. ధనికునకు దరిద్రునకు ఒకే శ్రద్ధతో ఒకే విధముగా వైదిక కర్మను పురోహితుడు చేయించవలెను. పురోహితమనగా నీకు శ్రేయస్సు కలుగుటకు ముందు చేయవలసిన దైవారాధనము. నేనే దేవతల ద్వారా మీకు ఐహికముల నిచ్చుచున్నాను. అయితే ఐహికముల భ్రమలో పడరాదు. వైదిక కర్మలన్నింటినీ నిష్కామముతో భగవత్ప్రీత్యర్థము అని సంకల్పము చెప్పి చేయువాడు ఉత్తముడు. నీకేది కావలయునో భగవంతునికి తెలియును. దానిని సంకల్పములో చెప్పనవసరము లేదు. పురోహితులు సంకల్పములకు ప్రాధాన్యతనిచ్చుచున్నారు. అది దోషము. సంకల్పములు మనసులో సైతము ఉండరాదు. అంతయును కర్మచక్ర ప్రకారముగానే జరుగుచున్నది. కర్మచక్రమును మార్చుట సర్వానర్థదాయకము. తరువాత దాని వలన నిరంతరము దుఃఖము కలుగును. చేయని కర్మకు ఫలము రాదు, చేసిన కర్మకు ఫలము తప్పదు. ఈ వైదిక కర్మల వలన కర్మఫలములు ముందు వెనుకలకు జరుగుచున్నవి అంతే. అనగా జీవుని యొక్క వర్తమాన దుష్కర్మ ఫలములు వెనుకకు జరిగి భవిష్యత్తులో అనుభవించవలసిన పుణ్యకర్మ ఫలము ప్రస్తుతము ముందుకు జరిగి వచ్చుచున్నది. దీని వలన ప్రస్తుత పాపకర్మ ఫలము వడ్డీతో భవిష్యత్తులోకి పోయి భవిష్యత్తులోని పుణ్యఫలము వడ్డీ కోల్పోయి ముందుకు జరుగుచున్నది. దీని వలన భవిష్య జన్మలలోని పుణ్యఫలములన్నీ ముందుకు జరిగినందున భవిష్య జన్మలన్నీయును ఆజన్మ మరణ పర్యంతము దుఃఖమయములగును. కావున వైదిక కర్మలలో ఐహిక సంకల్పములను చేయవలదు. కేవలము భగవత్ ప్రీత్యర్థము అని మాత్రమే చేయుడు. వర్తమాన జన్మలో అన్నియును సుఖములే అయినచో వెగటు కలుగును. నేను జీవుల కర్మచక్రములను సుఖదుఖముల మిశ్రమముగా వారి వారి పుణ్యపాప ఫలములను మిశ్రమము చేసి ఏర్పాటు చేసి ఉన్నాను. నా ఏర్పాటు లడ్డూ బూందీ వలె రసమయము. దానిని భంగపరిచి ఇప్పుడు అన్నీ లడ్డూలు తిని భవిష్య జన్మలలో కేవలము బూంది తినుట అవివేకము. వైదిక కర్మలనాచరించు పురోహిత కర్మ ఎంతో అదృష్టమైనది. ఏలననగా దానిచేత భుక్తి ముక్తి రెండూనూ లభించును. మిగిలినవి అన్నీయు కేవలము భుక్తి కర్మలు. ముక్తి కొరకు వేరుగా మరలా కర్మలను ఆచరించవలెను. ఇందులో భుక్తి కర్మయే ముక్తి కర్మయగుచున్నది. అయితే ఈ భుక్తి కర్మలో భుక్తిపై దృష్టి నుంచక భక్తిపై దృష్టి నుంచవలెను. అప్పుడే అది భుక్తి ముక్తి రెండింటినీ ఇచ్చును. భక్తిలో భకారమునకు కొమ్ము చేర్చినచో భూ అగును, అనగా కొమ్ము, అనగా పశుత్వము. కావున పామర పశుత్వ దృష్టిని చేర్చినచో భుక్తి అగును. కావున కొమ్ము అను పశుత్వ పామర దృష్టిని త్యజించి భగవంతునిపై విశ్వాసముంచి భక్తి కర్మలుగా వైదిక కర్మలను ఆచరించుచు ఇతరుల చేత ఆచరింపచేయుటయే పురోహితము. ఇదే బ్రాహ్మణ ధర్మము. పురహ జగత్తునకు, హితః హితమును చేయువాడు బ్రాహ్మణుడు. వేదము అగ్నిమీళే పురోహితం అని ఆరంభించుచున్నది. అనగా అగ్ని ఎట్లు అనేక విధములుగా లోకహితమును చేయుచున్నాడో బ్రాహ్మణుడును అట్లే లోకహితమును చేయువాడని అర్థము. అగ్ని హవిస్సులను దేవతల వద్దకు కొనుపోయి వారి నుండి వరములనెట్లు హోతకు తీసుకువచ్చుచున్నాడో అట్లే బ్రాహ్మణుడును ఇతరుల చేత దైవారాధనములను చేయించి వారి అభీష్టములను నెరవేర్చి అనర్థములను పోగొట్టి లోకహితమును చేయుచున్నాడు. ఎట్లు ముందు అగ్నికి ఆజ్యాహుతిని ఇయ్యవలెనో అట్లే బ్రాహ్మణుడైన పురోహితునకును ముందు యథాశక్తిగా దక్షిణ నీయవలెను. యజ్ఞానంతరము అగ్నికి మరలా ఆహుతినిచ్చినట్లు వైదిక కర్మాంతమునను దక్షిణ నీయవలెను. దక్షిణ యథాశక్తిగా నుండవలెను. శక్తికి మించి బ్రాహ్మణుడు ఆశించరాదు. శక్తికి తక్కువగా చేయించుకొనువాడును దక్షిణ ఇయ్యరాదు. రెండునూ పాపములే అగును. వైదిక కర్మల ద్వారా దైవానుగ్రహము చేయించుకొనువానిపైనను చేయువానిపైన కూడా కలుగును. కావున చేయువాడగు పురోహితుడు తన సమస్యలకు కూడా దైవ సహాయమును పొందుచున్నాడు. ఇట్లు పురోహితుని వైదిక కర్మాచరణము అన్యకార్యమే కాక స్వకార్యము అగుచున్నది. కర్త కారయితా చైవ అని శాస్త్రము. అనగా చేయించువాడును చేయువాడును ఫలమును పొందుదురు అని అర్థము. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞాన యజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.